ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో 8వ అధికరణం, అందులో అధ్యాయం 3 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 129, పురుష వ్యసన వర్గము. విద్యల యందు శిక్షణ పొందకుండటయే పురుష వ్యసనము అన్నింటికి కారణము. ఏలయన శిక్షణ పొందినవాడు వ్యసనములోను దోషములను చూడలేకపోవును. వాని నిచ్చట వివరించదము. కోపము వలన 3 దోషముల సముదాయము, కామముల వలన 4 దోషముల సముదాయం పుట్టుచున్నవి. వీటిలో కోపమే ఎక్కువ ప్రమాదకరము. ఏలైనా కోపము సర్వత్రా పనిచేయునట్టది. కోపమునకు వసులైన రాజులను కోపోద్రేకులైన ప్రజలు హత్య చేసినట్లు పదే పదే వినుచుందము. కామవసులైన రాజులు క్షయమును పొంది శత్రువుల చేతను రోగముల చేతను ప్రాణములు కోల్పోయినట్టు వినుచున్నాము కాదు అని భరద్వాజుడు. కోపము సత్పురుష లక్షణము, వైరము ఎదుర్కొనుటకు సాధనము, అవమానమును తొలగించుట ఉపాయము, భీతిని కలిగించున్నట్టుది. పాపమును ప్రతిషేధించుటకు కోపము సర్వదా అవసరము. కామము కార్యసిద్ధికి, అనునయమునకు, త్యాగశీలతకు, ప్రేమ ప్రభావమునకు సాధనము. కార్యసాఫల్యము అనుభవించుటకు కామము సర్వదా అవసరం కాదు అని కౌటిల్యుడు. ద్వేషమునకును గురియగుట, విరోధులను పెంచుకొనుట, బాధను పొందుట ఇదియే కోపము. పరిభవము, ద్రవ్యనాశము, దొంగలు, జూదగాండ్రు, వేటగాండ్రు, గాయనులు, వాదకులకు మొదలగు దుష్టులతో సాంగత్యం ఇదియే కామము. వీటిలో పరిభవము కంటే ద్వేషమునకు గురియగుట ఎక్కువ ప్రమాదకరం. పరిభవమును పొందినవాడు తన వారికి ఇతరులకు వసుడగుచున్నాడు, ద్వేష్యుడు నిర్మూలించబడుతున్నాడు. ద్రవ్యనాశనము కంటే విరోధులను పెంచుకొనుట ఎక్కువ ప్రమాదకరం. ద్రవ్యనాశనం వలన కోపమునకు నష్టము కలుగును. విరోధులను పెంచుకొనుట వలన ప్రాణ నష్టము కలుగును. దుష్టులతో సాంగత్యము కంటే బాధను పొందుట ఎక్కువ ప్రమాదకరం. దుష్టులతో సాంగత్యము ఒక ముహూర్త కాలంలో పరిహరించవచ్చును. బాధ దీర్ఘ క్లేశకారము. కావున కోపమే ఎక్కువ ప్రమాదకరము. వాక్పౌరుషము, దానాపహరణము, దండపౌరుషము ఇవి కూడా కోపం వలన పుట్టు దుర్గుణములు. వాక్పౌరుష ధన ధనాపహరణములో వాక్పారుష్యం ఎక్కువ ప్రమాదకరము అని విశాలాక్షుడు. పరుషములగు మాటలకు గురియగు పౌరుషవంతుడు పురుషులతో ఎదుర్కొనవలెను. వాక్పారుష్యము హృదయములో గుచ్చుకొని పౌరుషమును మరింత పెంచి ఇంద్రియములు ఉద్వేగముగా కలిగించును కాదు అని కౌటిల్యుడు. ధనమునిచ్చి వాక్మాలిన్యమును పరిహరించవచ్చును, కానీ ధనాపహరణము వృత్తికి భంగము కలిగించును. ఇయ్యకపోవుట, తీసుకొనుట, ధనమునకు వినాశనము కలిగించుట, ధనమును పరిత్యజించుట ఇవి అన్నియు ధనాపరిహరణము. ధనాపహరణ దండపురుషులలో ధనాపహరణ ఎక్కువ ప్రమాదకరమని పరాశరుడు. ధర్మకామములకు అర్థం మూలము, లోకమంతయు అర్థమునకు కట్టి ఉన్నాడు. కావున అర్థ వినాశం ఎక్కువ ప్రమాదకరం కాదు అని కౌటిల్యుడు. ధనమెంత ఇచ్చినను శరీర వినాశమును కోరువాడెవడను ఉండడు. ఇతరులకు శరీరమును వహించుట వానికి ఇతరుల నుండి అట్టి హింస సంభవించు ప్రమాదమున్నది. ఇది కోపములకు పుట్టు మూడు దోషముల సముదాయం. కామము వలన వేట, జూదము, స్త్రీ, పానము అను నాలుగు దోషములు సముదాయం పుట్టుచున్నది. వేట, జూదము ఈ రెండింటిలో వేట ఎక్కువ ప్రమాదకరము అని పిశునుడు. ఏలయన వేటలో దొంగలు, శత్రువులు, అడవి మృగములు, దావాగ్ని, దండబాటమున పడిపోవుట, ఆకలి, దప్పి మొదలగు వానిలో ప్రాణాపాయం సంభవించును. జూదమందు పాచికలను నిపుణుడుగా వానికి జయసేన దుర్యోధనులకు లభించినట్లు జయము లభించును కాదు అని కౌటిల్యుడు. నలునికి యుధిష్ఠిరునికి జరిగినట్టు జూదములో నొక పక్షము వాని కపజయము తప్పదు. జూదములో సంపాదించిన ధనము మరింత ఆశను పురికొల్పి వైర కారణమగుచున్నది.